Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మీకు మంచి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను సిపిగెట్కి సంబంధించి. సో ఏంటంటే అది మనకి ఆ ఎగ్జామ్ షెడ్యూల్ అయితే ఈరోజు రిలీజ్ అయింది. సో మనకి అది రేపు మన అఫీషియల్ వెబ్సైట్లో దీన్ని పెడతారంట. సో నేను ఇప్పుడే మన పాండురంగారెడ్డి సార్కి ప్లస్ అట్నే కిషోర్ సార్కి ఇద్దరికి ఫోన్ చేసి ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాను అనమాట. సో సిపిగెట్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చింది, మరి అది నిజమేనా కాదా అనేసి. సో సార్ వాళ్ళు చెప్పారు కన్ఫర్మ్ సతీష్ అది నిజమే అని చెప్పారు. సో ఇది రేపు వెబ్సైట్లో పెడతారంట, మీకు చూపిస్తాను ఎప్పుడు వచ్చింది, ప్లస్ అట్లనే హాల్ టికెట్లు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉందనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఉంటే ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. అండ్ ఎగ్జామ్ సంబంధించిన మంచి మంచి టిప్స్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇది వచ్చేసి ఎగ్జామ్ డేట్ సంబంధించిన ప్రెస్ నోట్ అనమాట. సో ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఏముంటాయి, దాని గురించి మన సార్ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే మీ విలువైన సమయాన్ని నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. సో డైరెక్ట్ మ్యాటర్ చెప్పేస్తాను. సో ఇదంతా ఏం లేదు, జస్ట్ మీకు ఇదంతా తెలిసిందే. ఉస్మానియా యూనివర్సిటీ CPGET conduct చేస్తుంది అనేసి చెప్పారు. సో ఇక్కడ డేట్ చూసుకోండి ఫస్ట్, ఇది ఈ రోజే వచ్చింది, 21వ తారీఖు. సో CPGET సంబంధించిన వెరీ ఫాస్ట్ అప్డేట్స్ మన ఛానల్లోనే వస్తాయి, ఎందుకంటే సార్ వాళ్ళు డైరెక్ట్ మనకే చెప్పడమే జరుగుతుంది. సో నేను ఇప్పుడే సార్ కూడా ఫోన్ చేసిన, సో మీకు చూపిస్తాను, స్క్రీన్ షాట్ పెడతాను సార్కి ఫోన్ చేసింది. సో ఇక్కడ ఏం లేదు, ఏం చెప్పారంటే 45 సబ్జెక్టులకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పెడుతున్నా ఇచ్చారు. సో అది పోతే ఇక మనకి 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయని చెప్పారు. సో ఇదంతా కంప్లీట్ ఆన్లైన్ ఎగ్జామే. సో హాల్ టికెట్లు 3వ తారీఖు నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయి. ఇది జూలై 3వ తారీఖు నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదంతా ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా మనకి ఆన్లైన్ ఎగ్జామ్ బేస్డ్ జరుగుతుంది వాళ్ళు చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు, CBT computer based test అని ఇక్కడ వాళ్ళు చెప్పారు. డైరెక్ట్ ఇంకోటి షెడ్యూల్లో చూపిస్తాను. ప్లస్ అట్లా ఇంతకుముందు మన పొలిటికల్ సైన్స్ రోజు ఎంట్రన్స్, పొలిటికల్ సైన్స్ ఎంట్రన్స్ రోజు వేరే వాళ్ళకి సంబంధించిన ఎగ్జామ్స్ ఉండే. సో అది కూడా నేను చెప్పిన సార్, ఇట్లా దాన్ని కొంచెం ఎగ్జామ్ షెడ్యూల్ని కొంచెం మార్చండి, వాళ్ళకి ఆ రోజు ఏదో ఎగ్జామ్ ఉందంట అని చెప్తే దాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మార్చడం అయితే జరిగింది. సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది ఈ రోజు వచ్చిన ప్రెస్ నోట్. సో ఇది వచ్చేసి మనకి రేపు అఫీషియల్ వెబ్సైట్లో దీన్ని సార్ వాళ్ళు పెడతారంట. నేను ఇప్పుడే ఫోన్ చేసిన. సో మీకు హాల్ టికెట్లు వచ్చేసి 3వ తారీఖు నుంచి డౌన్లోడ్ అవుతాయి. ఎగ్జామ్ షెడ్యూల్ ఇంతకుముందుకు 5వ తారీఖు ఉండే, సో దాన్ని ఒక్క రోజు ముందుకి జరిపారు అనమాట. ఓకేనా, డైరెక్ట్ మీకు షెడ్యూల్ చూపిస్తాను, ఒక నిమిషం. సో ఇది ఎగ్జామ్ సంబంధించి షెడ్యూల్ అనమాట. సో ఇంతకుముందు మనకి 5వ తారీఖు ఉంటుండే. సో మనకి అయితే ఇది ఇప్పుడు 6వ తారీఖు నుంచి అయితే పెట్టారు. సో జర్నలిజం అనేది లాస్ట్ ఉంటుండే లాస్ట్ టైం. ఇప్పుడు స్టార్ట్ అయిన ఈ తారీఖు ఉంటుంది 13వ తారీఖు, అంటే 12వ తారీఖు అట్లా ఉంటుండే జర్నలిజం. సో ఇప్పుడు దాన్ని ఫస్ట్ తీసుకొచ్చారు అనమాట సెకండ్కి. సో చూసుకోవచ్చు, ఇంతకుముందు పొలిటికల్ సైన్స్ ఉంటుండే, పొలిటికల్ డిపార్ట్మెంట్. పొలిటికల్ సైన్స్కి ఎగ్జామ్ ఉందని చెప్పేసి దాన్ని మనకి 8వ తారీఖు అయితే షెడ్యూల్ 8వ తారీఖు అయితే పోస్ట్ పోన్ చేయడం, 8వ తారీఖు షిఫ్ట్ చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు అనమాట. మనకి ఇది Exam dates. So ఇది ఎగ్జామ్ టైమింగ్స్ అనమాట. మార్నింగ్ షిఫ్ట్ ఎప్పుడు ఉంటుంది, ఏం కథ అనేది. ఇది ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అండ్ ఇది ఈవినింగ్ కూడా ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. సో మరి ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ సంబంధించింది ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ రోజు అసలు ఎట్లా బిహేవ్ చేయాలి, మనము ఇన్ని రోజులు చదివిన చదివిని ఆ రోజు ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది, ఎట్లా ప్రజెంట్ చేయాలి. అంటే ఇప్పుడు మీరు CPGET exam అంటే జస్ట్ ఇది 3 నెలలకు సంబంధించిన ఒక నెలకు సంబంధించిన ఎగ్జామ్ కాదు. మీ ఎంటైర్ మీ 3 ఇయర్స్ డిగ్రీలో ఏదైతే చదివిరో అంతాని మీరు ఆ రోజు ఎగ్జిక్యూట్ చేయడం అనమాట. సో అది ఎట్లా చేయాలి, ఏం కథ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ రోజు దానికి సంబంధించిన ఒక వీడియో చేస్తాను. అది కూడా చూడండి. ఇక్కడ కూడా ఆ వీడియోని కూడా మీకు అది తొందరలోనే తెస్తాను అనమాట. సో నాకు గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నా మీకోసం టైం కేటాయించి మరీ చేస్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది చూసుకోవచ్చు అనమాట. ఇది డేట్స్ 6వ తారీఖు ఎకనామిక్స్, తెలుగు, సైకాలజీ, డేటా సైన్స్ ఉందన్నమాట. ఈవినింగ్ షిఫ్ట్ రెండు ఉన్నాయి ఎగ్జామ్స్. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ 7వ తారీఖు జర్నలిజం ఉంది, ఎంపీడీ ఎంఈడికి సంబంధించి ఉంది. సో మాస్టర్ ఆఫ్ <coughs> ఇది టూరిజం సంబంధించింది, జియో ఇన్ఫర్మేటిక్స్ ఎగ్జామ్ ఉంది. సో అట్లనే లైబ్రరీ సైన్స్ ప్లస్ జాగ్రఫీ చూసుకోవచ్చు. సో అన్ని సబ్జెక్టులు ఉంటాయి ఇక్కడ. నేను నా టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించి ఈ పీడిఎఫ్ని, ఈ ప్రెస్ నోట్ని అందులో పెడతాను. సో మన డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, చెప్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ there is no entrance exam for the subjects MA Arabics, Kannada, Marathi, Persian and actually theatre arts కూడా మంచి సబ్జెక్టే. మరి ఎందుకు అప్లై చేసుకోలేదు ఏమో తెలియదు. సో ఎందుకు నో ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే ఈ సబ్జెక్ట్స్కి ఎవరు అప్లై చేసుకోలేదు అనమాట. అప్లై చేసుకున్న సబ్జెక్ట్స్కి మనకి ఎంట్రన్స్ అనేది అయితే ఉండదు, సో చెప్పుకోవచ్చు. సో అది ఇది ఒకసారి షెడ్యూల్ మీరు కూడా మీకు ఏ డేట్ ఉంది ఏం కదా, సో దాన్ని బట్టి మీరు మంచి షెడ్యూల్ కూడా రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. సో చూసుకోవచ్చు మ్యాథ్స్ సంబంధించింది కూడా. సో మ్యాథ్స్ వచ్చేసి లాస్ట్ రోజు ఉంది. మ్యాథ్స్ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అనమాట. ఎందుకంటే చివరి రోజు రావడం అనేది వాళ్ళు కొంచెం అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకోవడానికి ఎక్కువ స్కోప్ టైం ఉంటుంది. ఇప్పుడు అసలే ఇప్పుడు 6th sem exams సంబంధించి నడుస్తున్నాయి అనమాట చాలా యూనివర్సిటీల్లో. సో దాని గురించి వరి పడాల్సిన అవసరం లేదు. అన్ని యూనివర్సిటీల ఎగ్జామ్స్ అయిపోయినాయి కానీ దీనికి సంబంధించిన ప్రక్రియ మొదలవుతుంది, ఇది అడ్మిషన్ కానీ అదంతా. సో ఫస్ట్ అయితే ఎగ్జామ్స్ అయితే పెడతారు. సో చూసుకోవచ్చు స్టార్ట్స్ వచ్చేసి లాస్ట్కి ఉంది 15వ తారీఖు. సో ఇది మన దీనికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you, thank you, thank you.